ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండా ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ప్రియమైన TulaRasi భక్తులారా, ఈ పవిత్ర గణపతి మంత్రంతో మీ జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగిపోవాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు నేను మీకు చెప్పబోయే TulaRasi రాశిఫలాలు సాధారణమైనవి కావు. జనవరి 28, 29, 30, 31 ఈ 4 రోజులు మీ జీవితంలో దాగి ఉన్న అవకాశాలను బయటకు తీసుకువచ్చే శక్తిని కలిగి ఉన్నాయి. మీరు ఈ వీడియోను చివరి వరకు శ్రద్ధగా వింటే ఉద్యోగం, ధనం, కుటుంబం, ఆరోగ్యం, భవిష్యత్ నిర్ణయాలు ఈ 5 ముఖ్యమైన అంశాల్లో స్పష్టత పొందుతారు. ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ వీడియోలో చెప్పే చివరి పరిహారం మీ జీవితంలో నిలిచిపోయిన పనులు ముందుకు కదలడానికి దివ్య సహాయంగా నిలుస్తుంది. కాబట్టి వీడియోను స్కిప్ చెయ్యకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడే లైక్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చెయ్యండి, బెల్ ఐకాన్ ప్రెస్ చెయ్యండి మరియు కామెంట్లో తప్పకుండా ఓం గం గణపతయే నమః అని రాయండి. ఈ పవిత్ర నామస్మరణతో మీ జీవితంలో విజయాలు, శుభఫలితాలు, ఆనందం గణపతి కృపతో నిండిపోవాలి. ఇప్పుడు TulaRasi రాశిఫలాలను ప్రారంభిద్దాం. జనవరి 28, 29, 30, 31 మధ్య TulaRasi గ్రహబలం. జీవిత దిశ మారే 4 రోజులు. TulaRasi వారికి జనవరి 28 నుంచి 31 వరకు ఉన్న ఈ 4 రోజులు సాధారణమైన రోజులు కావు. ఈ కాలంలో మీ రాశిపై పనిచేస్తున్న గ్రహబలాలు మీ ఆలోచనలు, నిర్ణయాలు, సంబంధాలు, ఆర్థిక పరిస్థితి అన్నింటినీ ప్రభావితం చేస్తాయి. ముఖ్యంగా శుక్రుడు మీ రాశికి అధిపతి కావడంతో ఈ 4 రోజుల్లో మీలోని అంతర్గత శక్తి బయటకు రావడం ప్రారంభమవుతుంది. గత కొన్ని రోజులుగా మీ మనసులో ఉన్న అసంతృప్తి, అయోమయం, ఎందుకిలా జరుగుతోంది అనే ప్రశ్నలు, వీటికి సమాధానాలు ఈ 4 రోజుల్లో ఒక్కొక్కటిగా బయటపడతాయి. ఈ సమయంలో TulaRasiవారు ఒక విషయం గమనిస్తారు. మీరు ఇప్పటివరకు చేసిన ప్రయత్నాలు ఫలించలేదని అనిపించినా అవే ప్రయత్నాలు ఇప్పుడు ఫలితాల వైపు కదలడం మొదలవుతుంది. ముఖ్యంగా గత 3 నెలలుగా నిలిచిపోయిన పనులు మళ్లీ కదలడం ప్రారంభమవుతుంది. కొంతమందికి ఇది ఉద్యోగం రూపంలో, మరికొంతమందికి డబ్బు రూపంలో, ఇంకొంతమందికి కుటుంబ సమస్యల పరిష్కారం రూపంలో కనిపిస్తుంది. ఈ 4 రోజుల్లో కనీసం ఒకరోజు మీకు ఇంతకాలం ఎందుకు ఆగిపోయిందో ఇప్పుడు అర్థమైంది అనే భావన కలుగుతుంది. గ్రహస్థితి ప్రకారం ఈ కాలంలో TulaRasiవారు 2 రకాల అనుభవాలు పొందుతారు. ఒకటి పరీక్ష, రెండవది అవకాశము. శని ప్రభావం వల్ల సహనం పరీక్షించబడుతుంది. శుక్రుడు, గురువు ప్రభావం వల్ల అవకాశాలు అందుబాటులోకి వస్తాయి. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ అవకాశాలను మీరు గుర్తించగలుగుతారా లేదా అన్నదే.
తొందరపాటు, కోపం, నెగటివ్ ఆలోచనలు మీకు వచ్చిన అవకాశాలను మీరే దూరం చేసుకునే ప్రమాదముంది. ఈ 4 రోజుల్లో తులారాశివారు కనీసం 2 కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వాటిలో ఒక నిర్ణయం పూర్తిగా మీ భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. అందుకే పెద్దల మాట, అనుభవిజ్ఞుల సూచనలు, ఆత్మవిశ్వాసం ఈ మూడింటినీ కలిపి నిర్ణయం తీసుకుంటే ఫలితం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీ మాటలకు, మీ ప్రవర్తనకు చుట్టూ ఉన్నవాళ్లు ఎక్కువగా స్పందిస్తారు. అంటే మీరు చెప్పిన ఒక్క మాటతో సంబంధం బలోపేతమవ్వచ్చు లేదా దూరం కావచ్చు. అందుకే మాటల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. ఆర్థికంగా చూస్తే ఈ 4 రోజుల్లో తులారాశివారికి డబ్బు రావడం కంటే డబ్బు గురించిన ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. రావలసిన డబ్బు, పెట్టాల్సిన ఖర్చులు, చెయ్యాల్సిన పెట్టుబడులు ఇవన్నీ మీ మనసులో తిరుగుతాయి. అయితే ఈ సమయంలో అనవసర ఖర్చులు చేస్తే తరువాత పశ్చాత్తాపం కలిగే అవకాశముంది. కాబట్టి అవసరం లేని ఖర్చులను కనీసం 4 రోజులు వాయిదా వేయడం మీకు మేలు చేస్తుంది. మానసికంగా ఈ కాలం మీకు చాలా ముఖ్యమైనది. మీరు ఎంత బలంగా ఉన్నారో, ఎంత సహనంగా ఉండగలరో ఈ 4 రోజులు మీకు తెలియచేస్తాయి. కొందరు తులారాశివారికి ఈ కాలంలో ఆధ్యాత్మిక వైపు ఆసక్తి పెరుగుతుంది. దేవుణ్ణి తలుచుకోవడం, మంత్రం జపించడం, ప్రశాంతంగా కూర్చోవడం ఇవి మీకు తెలియకుండా మీ జీవితాన్ని సరిదిద్దుతాయి. మొత్తంగా చెప్పాలంటే జనవరి 28, 29, 30, 31 మధ్య ఉన్న ఈ 4 రోజులు మీ జీవితంలో ఒక చిన్న అధ్యాయం కాదు, ఒక ముఖ్యమైన మలుపు అని గుర్తించుకోండి.
జనవరి 28 బుధవారం ఆలోచనలతో మారే రోజు. జనవరి 28 బుధవారం తులారాశివారికి ఆలోచనల రోజు. ఈ రోజు మీ మనసు చాలా చురుకుగా పనిచేస్తుంది. ఒకే విషయంపై మీరు పదే పదే ఆలోచిస్తారు. ఎందుకంటే బుధగ్రహ ప్రభావం మీ బుద్ధిని, విశ్లేషణ శక్తిని పెంచుతుంది. గతంలో మీరు పట్టించుకోని చిన్న విషయాలు కూడా ఈ రోజు మీకు పెద్దగా అనిపిస్తాయి. ఈ రోజు మీరు చేసే ఆలోచనలే రాబోయే రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయాలకు పునాది అవుతాయి. ఉద్యోగంలో ఉన్న తులారాశివారికి ఈ రోజు ఒక ముఖ్యమైన సమాచారం అందే అవకాశం ఉంది. అది ప్రమోషన్ గురించి కావచ్చు, బాధ్యత మార్పు కావచ్చు, లేదా భవిష్యత్తులో రాబోయే మార్పుకు సంకేతం కావచ్చు. పై అధికారి నుంచి ఒక మాట, ఒక మెసేజ్ లేదా ఒక సూచన మీలో కొత్త ఆశలు కలిగిస్తుంది. అయితే ఈరోజు వెంటనే స్పందించకుండా ఆలోచించి స్పందించడం చాలా అవసరం. ఎందుకంటే తొందరపడి ఇచ్చిన సమాధానం మీకే ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. వ్యాపారంలో ఉన్న తులారాశివారికి జనవరి 28 ఒక మెల్లని కానీ స్థిరమైన రోజు. పెద్ద లాభాలు రావు, కానీ నష్టాలు కూడా రావు. ముఖ్యంగా పాత కస్టమర్లు మళ్లీ సంప్రదించడం, గతంలో మాట్లాడిన డీల్ మళ్లీ కడలడం వంటి పరిణామాలు కనిపిస్తాయి. ఇది మీకొక విషయం అర్థమయ్యేలా చేస్తుంది, మీరు చేసిన శ్రమ వృధా కాలేదని. ఈరోజు కొత్త పెట్టుబడులు పెట్టడం కన్నా ఉన్న వ్యవహారాలను సరిచేసుకోవడం మంచిది.
కుటుంబపరంగా ఈరోజు కొంచెం జాగ్రత్త అవసరం. మీ మాటలను కుటుంబ సభ్యులు తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. మీరు మంచిగా చెప్పినా అది కఠినంగా వినిపించవచ్చు. అందుకే ఈరోజు తక్కువ మాట్లాడడం, ఎక్కువ వినడం మీకు మేలు చేస్తుంది. ముఖ్యంగా జీవిత భాగస్వామితో లేదా పెద్దలతో మాటల విషయంలో సంయమనం పాటిస్తే రాబోయే 3 రోజులు ప్రశాంతంగా గడుస్తాయి. ఆర్థికంగా ఈరోజు డబ్బు రావడం కంటే డబ్బు గురించి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. రావాల్సిన డబ్బు ఎందుకు ఆలస్యమవుతోంది అనే ఆలోచన మిమ్మల్ని కలవరపెడుతుంది. కానీ ఈరోజు మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ఆలస్యం వెనక ఒక కారణం ఉంది. అది మీకు గురువారం నాటికి స్పష్టంగా తెలుస్తుంది. ఈరోజు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇవ్వడం, గ్యారంటీ ఇవ్వడం మాత్రం మంచిది కాదు. మానసికంగా ఈరోజు తులారాశివారు కొంచెం ఒత్తిడిని అనుభవించవచ్చు. నిద్ర పూర్తిగా రాకపోవడం, ఒకే ఆలోచన తిరుగుతూ ఉండడం వంటి పరిస్థితులు రావచ్చు. అలాంటి సమయంలో ఒంటరిగా ఉండటం కన్నా నమ్మకమైన వ్యక్తితో మాట్లాడడం లేదా దేవుణ్ణి తలుచుకోవడం మీకు ఉపశమనాన్నిస్తుంది. ఈరోజు మీరు ప్రశాంతంగా గడిపితే రాబోయే 3 రోజులు మీకు అనుకూలంగా మారతాయి. జనవరి 28 బుధవారం మీ జీవితంలో ఒక నిశ్శబ్దమైన కానీ కీలకమైన రోజు అని గుర్తుంచుకోండి. జనవరి 29 గురువారం ధనయోగం మొదలయ్యే రోజు. జనవరి 29 గురువారం తులారాశివారికి ఆశాజనకమైన రోజు. ఈ రోజు గురుగ్రహ ప్రభావం మీ రాశిపై స్పష్టంగా కనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా మీ మనసులో ఉన్న అనిశ్చితి ఈ రోజు కొంచెం తగ్గుతుంది. ముఖ్యంగా డబ్బు, ఉద్యోగం, భవిష్యత్తు గురించి మీరు చేసిన ఆలోచనలకు ఒక దారి కనిపిస్తుంది. ఈ రోజు ఉదయం లెవ్వగానే మీ మనసులో ఒక రకమైన నమ్మకం, ధైర్యం ఏర్పడుతుంది. అది ఎందుకొచ్చిందో మీకు అర్థం కాకపోయినా రోజు గడుస్తున్న కొద్దీ పరిస్థితులు మీకు అనుకూలంగా మారడం మీరు గమనిస్తారు. ఆర్థికంగా ఈరోజు తులారాశివారికి ఒక శుభవార్త వచ్చే అవకాశం ఉంది. అది నేరుగా డబ్బు రావడం కావచ్చు, లేదా డబ్బు వచ్చే దారికి సంకేతం కావచ్చు. గతంలో మీరు చేసిన ప్రయత్నాలకు సంబంధించిన ఫలితం ఈరోజు రూపందాలుస్తుంది. ముఖ్యంగా బ్యాంకు పనులు, లోన్ వ్యవహారాలు, బకాయిల వసూలు వంటి విషయాల్లో సానుకూల పరిణామాలు కనిపిస్తాయి. కొంతమందికి ఒకే రోజులో రెండు రకాల సమాచారం రావచ్చు. మొదటిది కొంచెం సందేహం కలిగించేలా ఉండగా, రెండో సమాచారం పూర్తిగా సంతోషాన్నిస్తుంది. ఉద్యోగంలో ఉన్న తులారాశివారికి ఈరోజు పై అధికారుల నుంచి గుర్తింపు లభించే అవకాశం ఉంది. మీ పని విధానం, మీ బాధ్యత, మీ నిబద్ధత గురించి ఎవరో ఒకరు మెచ్చుకుంటారు. ఇది బహిరంగంగా కాకపోయినా మీకు భవిష్యత్తులో ఉపయోగపడే విధంగా ఉంటుంది. కొంతమందికి ప్రమోషన్ గురించి స్పష్టమైన మాటలు కాకపోయినా ఒక సూచన మాత్రం తప్పకుండా అందుతుంది. ఆ సూచనను మీరు సీరియస్గా తీసుకుంటే రాబోయే 2 నెలల్లో మంచి మార్పు కనిపిస్తుంది. వ్యాపారంలో ఉన్న తులారాశివారికి ఈరోజు నెమ్మదిగా లాభం చూపించే రోజు. పెద్ద డీల్స్ కాకపోయినా చిన్న చిన్న లాభాలు మీకు ఆత్మవిశ్వాసాన్నిస్తాయి. గతంలో నిలిచిపోయిన ఒక వ్యవహారం మళ్లీ చర్చకు వస్తుంది. ఇది పూర్తవ్వడానికి ఇంకా కొంత సమయం పట్టినా దిశ మాత్రం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం వ్యాపారంలో మీ స్థిరత్వాన్ని పెంచుతుంది. ముఖ్యంగా భాగస్వాములతో మాట్లాడేటప్పుడు స్పష్టంగా ఉండడం చాలా అవసరం.
కుటుంబ విషయాల్లో ఈ రోజు కొంచెం ఊరట లభిస్తుంది. గతంలో జరిగిన చిన్న గొడవ లేదా అపార్థం తగ్గుముఖం పడుతుంది. ఇంట్లో ఒక శుభ విషయం గురించి చర్చ మొదలయ్యే అవకాశం ఉంది. పిల్లల విషయంలో లేదా ఇంటి భవిష్యత్తు ప్రణాళికల విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం అందరికీ నచ్చకపోయినా చివరికి అదే సరైనదని అందరూ అంగీకరిస్తారు. తల్లిదండ్రుల ఆశీర్వాదం ఈ రోజు మీకు మానసిక బలాన్నిస్తుంది. మానసికంగా ఈరోజు తులారాశివారు చాలా స్థిరంగా ఉంటారు. గతంలో ఉన్న ఆందోళన కొంచెం తగ్గి పరిస్థితులను అర్థం చేసుకునే శక్తి పెరుగుతుంది. ఈరోజు మీరు చేసే ప్రార్థన, ధ్యానం లేదా దేవుణ్ణి తలుచుకోవడం మీ మనస్సుకు ఉపశమనాన్నిస్తుంది. గురువారం కావడంతో పసుపు రంగుకు, గురుగ్రహానికి సంబంధించిన పనులు చేయడం మీకు మేలు చేస్తుంది. మొత్తంగా జనవరి 28 గురువారం తులారాశివారికి ధనయోగానికి బీజం వేసే రోజు అని చెప్పవచ్చు.
జనవరి 30 శుక్రవారం జీవితాన్ని మలుపు తిప్పే రోజు. జనవరి 30 శుక్రవారం తులారాశివారికి అత్యంత కీలకమైన రోజు. ఈరోజు మీ రాసాధిపతి అయిన శుక్రగ్రహ ప్రభావం పూర్తిగా పనిచేస్తుంది. అందుకే ఈరోజు మీరు చేసే ప్రతీ పని, మీరు తీసుకునే ప్రతీ నిర్ణయం చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. గతంలో మీరు ఎదుర్కొన్న ఇబ్బందులు, అడ్డంకులు, నిరాశలు ఇవన్నీ ఎందుకు వచ్చాయో ఈరోజు మీకు అర్థమయ్యే అవకాశముంది. ఒక సమస్యకు పరిష్కారం దొరకడం లేదా కనీసం పరిష్కార దిశ కనిపించడం ఈరోజు ప్రత్యేకత. ఉద్యోగరంగంలో ఉన్న తులారాశివారికి ఈరోజు ఒక కీలక పరిణామం చోటు చేసుకుంటుంది. అది వెంటనే ఫలితంగా కనిపించకపోయినా భవిష్యత్తులో మీ కెరీర్ను మార్చే సూచనగా ఉంటుంది. కొంతమందికి కొత్త బాధ్యతలు అప్పగిస్తారు, మరికొంతమందికి కొత్త ప్రాజెక్టు గురించి చర్చ జరుగుతుంది. ఈరోజు మీరు చూపించే నిబద్ధత, ఓర్పు మీ పై అధికారుల దృష్టిలో మీ విలువను పెంచుతుంది. ఈరోజు మీ పని విధానం మీద ఎవరైనా వ్యాఖ్య చేస్తే అది మీకు భవిష్యత్తులో లాభం చేకూర్చే విధంగా ఉంటుంది. వ్యాపారంలో ఉన్న తులారాశివారికి ఈరోజు చాలా కీలకం. గతంలో మీరు పెట్టిన శ్రమకు ప్రతిఫలం రావడం మొదలవుతుంది. ఒక డీల్ ఫైనల్ కావడం లేదా కనీసం స్పష్టత రావడం జరుగుతుంది. ఈరోజు మీరు చేసే ఒప్పందాలు, మాట్లాడే మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు కుదిరిన ఒక ఒప్పందం రాబోయే 6 నెలల వరకు ప్రభావం చూపించే అవకాశముంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే నష్టం, ఆలోచించి తీసుకుంటే లాభం అనే సూత్రం ఈ రోజుకు పూర్తిగా వర్తిస్తుంది. ప్రేమ జీవితం విషయానికి వస్తే ఈరోజు తులారాశి వారికి స్పష్టత ఇచ్చే రోజు. ప్రేమలో ఉన్నవారికి సంబంధం గురించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం వస్తుంది. పెళ్లి గురించి ఆలోచనలు మొదలయ్యే సూచనలు కనిపిస్తాయి. గతంలో ఉన్న అపార్థాలు తొలగి పరస్పర అవగాహన పెరుగుతుంది. అయితే ఈరోజు మీరు నిజాయితీగా ఉండటం చాలా ముఖ్యం. మీ మనసులో ఉన్నది చెప్పకుండా దాచుకుంటే తర్వాత సమస్యగా మారే అవకాశముంది.
కుటుంబ విషయాల్లో ఈరోజు ఆనందం మరియు బాధ్యత రెండూ కలిసి వస్తాయి. ఇంట్లో ఒక శుభవార్త వినిపించవచ్చు. అదే సమయంలో ఒక బాధ్యత మీ మీద పడే అవకాశం కూడా ఉంది. ఈ బాధ్యత మొదట భారంగా అనిపించినా చివరికి మీకే గౌరవం తెచ్చిపెడుతుంది. పెద్దల మాట వినడం, వారి అనుభవాన్ని గౌరవించడం ఈ రోజు మీకు మేలు చేస్తుంది. మానసికంగా ఈరోజు తులారాశివారు ఒక నిర్ణయానికి వస్తారు. ఇంతకాలం ఆలోచిస్తూ వాయిదా వేసిన విషయంపై స్పష్టత ఏర్పడుతుంది. ఈరోజు మీరు చేసిన నిర్ణయం మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమయ్యేలా చేస్తుంది. అందుకే జనవరి 30 శుక్రవారం తులారాశివారికి సాధారణ రోజు కాదు, జీవితాన్ని మలుపు తిప్పే రోజు అని చెప్పవచ్చు. జనవరి 31 శనివారం. శని పరీక్ష మరియు సహనబలం. జనవరి 31 శనివారం తులారాశివారికి పరీక్షించే రోజు. ఈ రోజు శనిగ్రహ ప్రభావం బలంగా పనిచేస్తుంది. గత కొన్ని రోజులుగా వచ్చిన సానుకూల సంకేతాల తర్వాత ఈ రోజు కొంచెం భారంగా అనిపించవచ్చు. కానీ ఇది నష్టం కలిగించే రోజు కాదు. ఇది మీ సహనాన్ని, మీ మనోబలాన్ని, మీ నిర్ణయ సామర్థ్యాన్ని పరీక్షించే రోజు మాత్రమే. శని ఇచ్చే పరీక్షను మీరు ప్రశాంతంగా ఎదుర్కొంటే అదే శని మీకు రక్షణగా మారుతుంది. ఈరోజు తులారాశివారికి ముఖ్యంగా మనసు అశాంతిగా ఉండే అవకాశం ఉంది. చిన్న విషయానికే కోపం రావడం, మాటలు అదుపు తప్పడం, అనవసరమైన ఆలోచనలు రావడం వంటి పరిస్థితులు కనిపిస్తాయి. ఈ రోజు మీకు వచ్చే కోపం నిజానికి బయట పరిస్థితుల వల్ల కాదు, లోపల మీరు దాచుకున్న ఒత్తిడి వల్ల. అందుకే ఈరోజు మౌనం చాలా శక్తివంతమైన ఆయుధం. అవసరం లేని మాటలు మాట్లాడకుండా ఉండటం మీకు పెద్ద నష్టాన్ని తప్పిస్తుంది. ఉద్యోగరంగంలో ఉన్న తులారాశివారికి ఈరోజు కొంచెం జాగ్రత్త అవసరం. మీ పనిమీద ఒత్తిడి పెరిగినట్లు అనిపిస్తుంది. ఒకేసారి రెండు బాధ్యతలు మీ మీద పడే అవకాశం ఉంది. దీనివల్ల మీరు అలసటకు లోనవుతారు. కానీ ఈ రోజు మీరు చూపించే సహనం మీ పై అధికారుల దృష్టిలో మీ విలువను పెంచుతుంది. ఎవరైనా విమర్శించినా అది మీ పనితీరును మెరుగుపరచడానికి వచ్చిన సూచనగా తీసుకుంటే మీకే మేలు. వ్యాపారంలో ఉన్న తులారాశివారికి ఈరోజు లాభనష్టాలు సమంగా ఉండే రోజు. పెద్దగా లాభం కనిపించకపోయినా నష్టం మాత్రం జరగదు. గతంలో చేసిన ఒక చిన్న పొరపాటు ఇప్పుడు గుర్తుకు వచ్చి దాన్ని సరిచేసుకునే అవకాశం లభిస్తుంది. ఈరోజు కొత్త ఒప్పందాలు చేయడం కన్నా పాత వ్యవహారాలను సరిచేసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా శనివారం కావడంతో రిస్క్ తీసుకోవడం తగ్గిస్తే మేలు. ఆర్థికంగా ఈరోజు ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. అవసరం లేకపోయినా ఒకటి రెండు ఖర్చులు చేయాల్సి వస్తుంది. ఈ ఖర్చులు మీకు వెంటనే ఇబ్బంది కలిగించకపోయినా తరువాత డబ్బు అవసరం వచ్చినప్పుడు కొంచెం ఒత్తిడి కలిగించవచ్చు. అందుకే ఈరోజు పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు చేయకుండా ఉండటం మంచిది. ఎవరికైనా డబ్బు అప్పుగా ఇవ్వడం, గ్యారంటీ ఇవ్వడం ఈరోజు అస్సలు మంచిది కాదు. కుటుంబ విషయాల్లో ఈరోజు కొంచెం ఉద్రేకం కనిపిస్తుంది. ఇంట్లో ఒక చిన్న విషయం పెద్దదిగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా పెద్దల మాటకు ఎదురు చెప్పకుండా నెమ్మదిగా వినడం చాలా అవసరం. ఈ రోజు మీరు చూపించే వినయం, ఓర్పు రాబోయే రోజుల్లో కుటుంబంలో మీ స్థానాన్ని బలోపేతం చేస్తుంది. శని పరీక్షిస్తున్నాడని గుర్తుంచుకుని పరిస్థితిని ప్రశాంతంగా ఎదుర్కొంటే ఈ రోజు మీకు విలువైన అనుభవాన్నిస్తుంది.
ఆరోగ్యపరంగా ఈ రోజు తులారాశివారికి శరీర అలసట ఎక్కువగా ఉంటుంది. కాళ్లు, మోకాళ్లు, నడుము సంబంధిత సమస్యలు కొంత ఇబ్బంది కలిగించవచ్చు. పూర్తిగా విశ్రాంతి తీసుకోవడం, తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది. ఈ రోజు ఎక్కువగా ప్రయాణాలు చెయ్యకుండా ఉంటే శరీరానికి మేలు. మొత్తంగా జనవరి 31 శనివారం తులారాశివారికి సహనం నేర్పించే రోజు, శని పరీక్షను విజయవంతంగా దాటే రోజు అని చెప్పవచ్చు.
ఉద్యోగం, వ్యాపారం, భవిష్యత్తు నిర్ణయాలు. జనవరి 28 నుంచి 31 వరకు ఉన్న ఈ 4 రోజులు తులారాశివారి ఉద్యోగం మరియు వ్యాపార జీవితంలో ఒక స్పష్టమైన దిశను చూపిస్తాయి. ఇప్పటి వరకు ఎందుకు ఎదుగుదల కనిపించలేదు, ఎందుకు అవకాశాలు ఆలస్యమయ్యాయి అనే ప్రశ్నలకు ఈ కాలంలో సమాధానాలు దొరుకుతాయి. ముఖ్యంగా జనవరి 30 తర్వాత మీ భవిష్యత్తు గురించి మీరు మరింత స్పష్టంగా ఆలోచించడం ప్రారంభిస్తారు. ఇది మీ కెరీర్లో ఒక కీలక మలుపుగా మారే అవకాశముంది. ఉద్యోగంలో ఉన్న తులారాశి వారికి ఈ 4 రోజుల్లో స్థిరత్వం ప్రధానంగా కనిపిస్తుంది. వెంటనే పెద్ద మార్పులు రాకపోయినా భవిష్యత్తులో మార్పుకు అవసరమైన పునాది వేయబడుతుంది. మీరు చేస్తున్న పనికి విలువ పెరుగుతుంది. కొంతమందికి కొత్త బాధ్యతలు, కొత్త విభాగంలో పనిచేసే అవకాశం వస్తుంది. ఇది మొదట భారంగా అనిపించినా దీని ద్వారా మీ నైపుణ్యాలు బయటకు వస్తాయి. ఈ కాలంలో మీరు నేర్చుకునే ప్రతి విషయం రాబోయే 6 నెలల్లో మీకు ఉపయోగపడుతుంది. ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తున్న తులారాశివారికి ఒక స్పష్టమైన సూచన ఉంది. ఈ 4 రోజుల్లో తొందరపడి నిర్ణయం తీసుకోకండి. ముఖ్యంగా జనవరి 31 వరకు కేవలం సమాచారాన్ని సేకరించండి. ఇంటర్వ్యూలు, చర్చలు జరిగితే మంచిదే, కానీ ఫైనల్ నిర్ణయం మాత్రం ఫిబ్రవరి మొదటి వారం తర్వాత తీసుకోవడం ఉత్తమం. అప్పటికి పరిస్థితులు మీకు మరింత స్పష్టంగా కనిపిస్తాయి. వ్యాపారంలో ఉన్న తులారాశివారికి ఈ కాలం నెమ్మదిగా ఎదుగుదల చూపించే కాలం. వెంటనే పెద్ద లాభాలు ఆశించకుండా స్థిరంగా ముందుకు సాగడం చాలా అవసరం. కొత్త పెట్టుబడులు పెట్టాలనుకుంటే జనవరి 30 మధ్యాహ్నం తర్వాత మంచి సమయం. అయితే రిస్క్ ఉన్న వ్యాపారాలు, అనవసర అప్పులు మాత్రం ఈ కాలంలో వాయిదా వేయడం మంచిది. భాగస్వాములతో చేసే చర్చలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ కాలంలో జరిగిన మాటలు దీర్ఘకాలం ప్రభావం చూపుతాయి. భవిష్యత్తు నిర్ణయాల విషయంలో ఈ 4 రోజులు తులారాశివారికి ఒక స్పష్టమైన సందేశం ఇస్తాయి. తొందరపాటు నిర్ణయాలు మీకు నష్టం కలిగిస్తాయి, కానీ ఆలస్యం చేయడం కూడా కొన్ని అవకాశాలను దూరం చేస్తుంది. అందుకే ప్రతి నిర్ణయాన్ని రెండుసార్లు ఆలోచించి మూడోసారి ధైర్యంగా ముందుకు తీసుకెళ్లడం మీకు మేలు చేస్తుంది. ముఖ్యంగా డబ్బు, ఉద్యోగం, కుటుంబానికి సంబంధించిన నిర్ణయాల్లో పెద్దల సలహా తీసుకుంటే ఫలితం అనుకూలంగా ఉంటుంది. ధనం, అప్పులు, పెట్టుబడులు. నెమ్మదిగా బలపడే ఆర్థిక స్థితి. జనవరి 28 నుంచి 31 వరకు ఉన్న ఈ 4 రోజులు తులారాశివారి ఆర్థిక జీవితంలో చాలా ముఖ్యమైన సంకేతాలను ఇస్తాయి. ఈ కాలంలో డబ్బు ఒకేసారి పెద్ద మొత్తంలో చేతికి రాకపోయినా డబ్బు ప్రవాహం క్రమంగా మెరుగుపడే పరిస్థితులు ఏర్పడతాయి. గతంలో చేసిన ప్రయత్నాలకు ఫలితం ఎందుకు ఆలస్యమయ్యిందో ఇప్పుడు మీకు స్పష్టంగా అర్థమయ్యే అవకాశముంది. ఈ 4 రోజుల్లో కనీసం రెండుసార్లు డబ్బు విషయంలో కీలక సమాచారం మీకు చేరుతుంది.
రావాల్సిన డబ్బు విషయానికి వస్తే తులారాశివారికి ఈ కాలంలో ఒక ముఖ్యమైన మార్పు కనిపిస్తుంది. గతంలో మీరు అనుకున్న తేదీకి డబ్బు రాకపోయినా ఇప్పుడు అది 2 విడతలుగా వచ్చే అవకాశముంది. మొదట కొంత భాగం, తర్వాత మిగిలిన మొత్తం అనే విధంగా డబ్బు మీ చేతికి చేరుతుంది. ఈ విధంగా డబ్బు రావడం మీకు మొదట అసంతృప్తి కలిగించినా చివరికి అదే మీకు ఊరట కలిగిస్తుంది. ఎందుకంటే ఈ డబ్బు రావడం వల్ల నిలిచిపోయిన ఖర్చులు సర్దుబాతవుతాయి. అప్పుల విషయంలో ఈ 4 రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా డబ్బు అప్పుగా ఇవ్వడం ఈ కాలంలో మీకు మేలు చేయదు. మీరు మంచితనంతో ఇచ్చిన డబ్బు తిరిగి రావడానికి ఎక్కువ సమయం పట్టే అవకాశముంది. అలాగే ఎవరి అప్పుకు గ్యారంటీ ఇవ్వడం కూడా ఈ కాలంలో తప్పించుకోవడం మంచిది. ముఖ్యంగా జనవరి 31 శనివారం ఈ విషయంలో పూర్తిగా జాగ్రత్త అవసరం. అప్పుల విషయంలో చిన్న పొరపాటు కూడా భవిష్యత్తులో పెద్ద భారంగా మారే అవకాశముంది. పెట్టుబడుల విషయానికి వస్తే ఈ కాలం తులారాశివారికి పరిశీలన చేసే కాలం. కొత్త పెట్టుబడులు పెట్టాలనే ఆలోచన వచ్చినా వెంటనే అమలు చేయకుండా 1-2 రోజులు ఆలోచించడం మంచిది. ముఖ్యంగా రిస్క్ ఉన్న పెట్టుబడులు, త్వరగా లాభం వస్తుంది అని చెప్పే పథకాలు ఈ కాలంలో మీకు నష్టం కలిగించవచ్చు. అయితే దీర్ఘకాలిక పెట్టుబడులు, పొదుపు పథకాలు, బంగారం వంటి వాటిపై దృష్టి పెట్టడం మీకు మేలు చేస్తుంది. జనవరి 30 తర్వాత ఈ విషయంలో కొంత స్పష్టత ఏర్పడుతుంది. వ్యాపారంలో ఉన్న తులారాశివారికి ఈ కాలంలో నగదు ప్రవాహం నెమ్మదిగా మెరుగుపడుతుంది. వెంటనే పెద్ద లాభాలు రాకపోయినా రోజువారీ అవసరాలకు సరిపడే ఆదాయం మాత్రం ఉంటుంది. ఇది మీకు మానసికంగా కొంత ఊరట ఇస్తుంది. ముఖ్యంగా పాత కస్టమర్ల నుంచి చెల్లింపులు రావడం, గతంలో నిలిచిపోయిన బిల్లులు క్లియర్ కావడం వంటి పరిణామాలు కనిపిస్తాయి. ఈ కాలంలో ఖర్చులను నియంత్రించుకుంటే ఫిబ్రవరి మొదటి వారం నుంచి పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. మొత్తంగా ధనం, అప్పులు, పెట్టుబడుల విషయంలో ఈ 4 రోజులు తులారాశివారికి ఒక ముఖ్యమైన పాఠం నేర్పిస్తాయి. అదేమిటంటే తొందరపాటు నిర్ణయాలు కాకుండా స్థిరమైన ఆలోచనలతో ముందుకు సాగితే ఆర్థిక భద్రత క్రమంగా ఏర్పడుతుంది అనే విషయం. ఈ కాలంలో మీరు చూపించే జాగ్రత్త రాబోయే 3 నెలల ఫలితాలను నిర్ణయిస్తుంది.
కుటుంబం, సంబంధాలు, ప్రేమ జీవితం, అవగాహన పెరిగే కాలం. జనవరి 28 నుంచి 31 వరకు ఉన్న ఈ 4 రోజులు తులారాశివారి కుటుంబ జీవితంలో మరియు సంబంధాల్లో చాలా కీలక పాత్ర పోషిస్తాయి. ఈ కాలంలో మీరు మీ చుట్టూ ఉన్నవారిని కొత్త కోణంలో చూడడం ప్రారంభిస్తారు. ఇప్పటివరకు చిన్నగా అనిపించిన విషయాలు పెద్దగా కనిపించవచ్చు. అలాగే పెద్దగా అనిపించిన కొన్ని సమస్యలు చిన్నవిగా మారిపోవచ్చు. ఈ మార్పు మీ ఆలోచనా విధానంలో వచ్చే పరిణామం వల్ల జరుగుతుంది. కుటుంబ విషయాల్లో ఈ కాలంలో కొంత ఒత్తిడి కనిపించవచ్చు. ముఖ్యంగా ఇంట్లో ఉన్న పెద్దలతో అభిప్రాయ భేదాలు రావడం సహజం. కాని ఈ భేదాలు శాశ్వతంగా ఉండవు. మీరు చూపించే ఓర్పు, వినయం ఈ భేదాలను తగ్గించగలుగుతుంది. జనవరి 29 లేదా 30 తేదీల్లో కుటుంబానికి సంబంధించిన ఒక ముఖ్యమైన చర్చ జరిగే అవకాశముంది. ఆ చర్చ మొదట కఠినంగా అనిపించినా చివరికి మీ కుటుంబానికి మేలు చేసే నిర్ణయంగా మారుతుంది.
జీవిత భాగస్వామితో సంబంధం విషయంలో ఈ కాలం చాలా కీలకం. గతంలో మాట్లాడని కొన్ని విషయాలు ఇప్పుడు మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది మొదట అసౌకర్యంగా అనిపించినా నిజాయితీగా మాట్లాడితే సంబంధం మరింత బలపడుతుంది. మీ మాటలు మృదువుగా ఉంటే ఎదుటివారు కూడా మీ మాటను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఈ కాలంలో మాటల కన్నా చర్యలకు ఎక్కువ విలువ ఉంటుంది. మీరు చూపించే చిన్న శ్రద్ధ కూడా సంబంధంలో పెద్ద మార్పు తీసుకువస్తుంది. ప్రేమలో ఉన్న తులారాశివారికి ఈ 4 రోజులు స్పష్టత ఇచ్చే కాలం. ఈ సంబంధాన్ని ఎంతవరకు తీసుకెళ్లాలి, భవిష్యత్తులో ఏమి చెయ్యాలి అనే విషయాల్లో ఒక నిర్ణయానికి రావచ్చు. పెళ్లి గురించి ఆలోచనలు మొదలయ్యే అవకాశముంది. కొంతమందికి కుటుంబ సభ్యులతో ఈ విషయం చర్చకు రావచ్చు. ఈ చర్చ కొంచెం ఆలస్యంగా జరిగినా దిశ మాత్రం సానుకూలంగా ఉంటుంది. పిల్లల విషయంలో ఈ కాలంలో కొంత ఆందోళన కనిపించవచ్చు. వారి చదువు, భవిష్యత్తు గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తారు. కానీ ఈ ఆందోళన అవసరం లేనిది అని త్వరలోనే మీకు అర్థమవుతుంది. పిల్లల నుంచి ఒక మంచి వార్త రావడం లేదా వారి ప్రవర్తనలో సానుకూల మార్పు కనిపించడం మీకు సంతోషాన్ని ఇస్తుంది. ఈ కాలంలో పిల్లలతో ఎక్కువ సమయం గడిపితే మీ కుటుంబ బంధం మరింత బలపడుతుంది. స్నేహితుల విషయానికి వస్తే ఈ కాలంలో ఎవరు నిజమైనవారో, ఎవరు స్వార్థంతో ఉన్నారో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒక స్నేహం బలపడవచ్చు, మరో స్నేహం దూరమవ్వవచ్చు. ఇది బాధ కలిగించినా దీర్ఘకాలంలో మీకు మేలు చేస్తుంది. ఎందుకంటే మీ జీవితంలో ఉండాల్సినవారు మాత్రమే మిగులుతారు. ఆరోగ్యం, మానసిక స్థితి, శరీరమిచ్చే సంకేతాలు. జనవరి 28 నుంచి 31 వరకు ఉన్న ఈ 4 రోజులు తులారాశివారి ఆరోగ్య విషయాల్లో చాలా ముఖ్యమైన సంకేతాలను ఇస్తాయి. పెద్ద ఆరోగ్య సమస్యలు కనిపించకపోయినా శరీరం చిన్న చిన్న సంకేతాల ద్వారా మీకు జాగ్రత్తలు చెబుతుంది. ఈ సంకేతాలను మీరు పట్టించుకోకపోతే అవే భవిష్యత్తులో ఇబ్బందిగా మారే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ కాలంలో తులారాశివారు శరీరంతో పాటు మనస్సు ఆరోగ్యంపై కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఈ 4 రోజుల్లో తులారాశివారికి మానసిక ఒత్తిడి ఎక్కువగా కనిపిస్తుంది. ఒకే ఆలోచన పదే పదే మనసులో తిరగడం, గత విషయాలను గుర్తు చేసుకుని బాధపడడం, భవిష్యత్తు గురించి అనవసరంగా ఆందోళన చెందడం వంటి పరిస్థితులు వస్తాయి. ముఖ్యంగా రాత్రివేళ నిద్ర పూర్తిగా రాకపోవడం, నిద్ర వచ్చినా మధ్యలో మెలకువ రావడం వంటి సమస్యలు ఎదురవుతాయి. ఇది శరీర బలహీనత వల్ల కాదు అనే విషయం గుర్తుంచుకోవాలి. శారీరకంగా ఈ కాలంలో తులారాశివారికి అలసట ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ పని చేయకపోయినా శరీరం బరువుగా అనిపిస్తుంది. ముఖ్యంగా కాళ్ళు, మోకాళ్ళు, నడుము, భుజాలకు సంబంధించిన సమస్యలు కొంత ఇబ్బంది కలిగించవచ్చు. ఎక్కువసేపు ఒకే చోట కూర్చోవడం లేదా నిలబడి ఉండడం వల్ల ఈ సమస్యలు మరింత పెరిగే అవకాశముంది. కాబట్టి ప్రతి గంటకు ఒకసారి శరీరాన్ని కదిలించడం, చిన్న నడక చేయడం చాలా అవసరం.
ఆహారం విషయంలో ఈ 4 రోజులు తులారాశివారికి చాలా ముఖ్యమైనవి. సమయానికి భోజనం చెయ్యకపోవడం, ఎక్కువగా బయట ఆహారం తీసుకోవడం వల్ల కడుపు సంబంధిత సమస్యలు రావచ్చు. ముఖ్యంగా జనవరి 31 శనివారం జీర్ణశక్తి కొంచెం బలహీనంగా ఉంటుంది. ఆ రోజు తేలికపాటి ఆహారం తీసుకోవడం, ఎక్కువ నీరు తాగడం మీకు మేలు చేస్తుంది. రాత్రి ఆలస్యంగా భోజనం చేయకుండా కనీసం నిద్రకు 2 గంటల ముందు భోజనం పూర్తి చేయడం మంచిది. మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి ఈ కాలంలో ఒంటరిగా ఉండడం కన్నా మీకు నచ్చిన పనుల్లో పాల్గొనడం మంచిది. సంగీతం వినడం, పుస్తకం చదవడం, దేవుణ్ణి తలుచుకోవడం వంటి అలవాట్లు మీ మనస్సుకు ఉపశమనమిస్తాయి. ముఖ్యంగా ఉదయం లెవ్వగానే మరియు రాత్రి పడుకునే ముందు కనీసం 5 నిమిషాలు మౌనంగా ఉండడం మీ ఆలోచనలకు స్థిరత్వాన్ని ఇస్తుంది. ఈ 4 రోజుల్లో మీరు మీ శరీరం చెప్పే మాట వినగలిగితే రాబోయే రోజుల్లో ఆరోగ్యం మరింత బలపడుతుంది.
శక్తివంతమైన పరిహారం, గణపతి కృపతో అడ్డంకుల తొలగింపు. జనవరి 28 నుంచి 31 వరకు ఉన్న ఈ 4 రోజుల్లో తులారాశివారు తప్పకుండా చేయాల్సిన ఒక శక్తివంతమైన పరిహారం ఉంది. ఈ పరిహారం చాలా సులభమైనదే, కాని గణపతి కృపతో అద్భుతమైన ఫలితాలనిస్తుంది. ముఖ్యంగా ఈ కాలంలో ఎదురవుతున్న అడ్డంకులు, ఆలస్యాలు, అనవసరమైన భయాలు తొలగడానికి ఈ పరిహారం చాలా ఉపకరిస్తుంది. జనవరి 30 శుక్రవారం లేదా జనవరి 31 శనివారం ఉదయం ఈ పరిహారాన్ని చేయడం చాలా శుభం. ముందుగా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఇంట్లో గణపతి స్వామి ఫోటో లేదా విగ్రహం ముందు దీపం వెలిగించాలి. తరువాత మనసును ప్రశాంతంగా ఉంచుకుని ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. ఈ జపాన్ని చేస్తూ మీ జీవితంలో ఉన్న ఒక ముఖ్యమైన అడ్డంకిని మనసులో తలుచుకోవాలి. ఈ మంత్రజపం తరువాత గణపతి స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థించాలి. మీకు కావలసింది ఏమిటో స్పష్టంగా చెప్పాలి. డబ్బు సమస్య కావచ్చు, ఉద్యోగ సమస్య కావచ్చు, కుటుంబ సమస్య కావచ్చు, లేదా మానసిక ఒత్తిడి కావచ్చు. ఒక్క సమస్యను మాత్రమే మనసులో పెట్టుకుని ప్రార్థిస్తే ఫలితం త్వరగా కనిపించే అవకాశం ఉంటుంది. ఈ పరిహారం చేసిన తర్వాత అదే రోజున లేదా ఆ తర్వాతి రోజుల్లో ఒక చిన్న సంకేతం మీకు కనిపిస్తుంది. అది ఫోన్ కాల్, మెసేజ్ లేదా ఎవరో ఇచ్చే మాట రూపంలో రావచ్చు. శుక్రవారం రోజున ఈ పరిహారం చేస్తే ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. శనివారం రోజున చేస్తే శని ప్రభావం వల్ల వచ్చిన అడ్డంకులు తగ్గుతాయి. ముఖ్యంగా గత కొన్ని నెలలుగా నిలిచిపోయిన పనులు ముందుకు కదలడానికి ఈ పరిహారం సహాయపడుతుంది. ఈ పరిహారాన్ని ఒక్కసారి చేయడమే కాకుండా వరుసగా 3 వారాలు చేస్తే ఫలితం మరింత బలంగా ఉంటుంది. అలాగే ఈ కాలంలో ఒక చిన్న నియమం పాటిస్తే గణపతి కృప మరింతగా లభిస్తుంది. అది ఏమిటంటే ఎవరికైనా వీలైనంత వరకు సహాయం చేయడం. అది డబ్బు రూపంలో కాకపోయినా మాట రూపంలో అయినా సరే. ఎవరికైనా ఉపశమనం కలిగించే పని చేస్తే అది మీ జీవితంలో శుభఫలితాలుగా తిరిగి వస్తుంది.
ఈ 4 రోజులు జనవరి 28, 29, 30, 31 మీ జీవితంలో ఒక చిన్న కాలం మాత్రమే కాదు, మీ భవిష్యత్తును నిర్ణయించే ముఖ్యమైన మలుపు. మీరు ఈ వీడియోలో విన్న ప్రతి మాట, ప్రతి సూచన, ప్రతి పరిహారం మీ జీవితానికి దారి చూపించేందుకే. మీరు ఈ మాటలను విశ్వాసంతో అనుసరిస్తే మీ జీవితంలో నిలిచిపోయిన పనులు మెల్లగానైనా తప్పకుండా ముందుకు కదులుతాయి. జీవితంలో సమస్యలు రావడం సహజం, కాని వాటిని ఎదుర్కొనే శక్తి మనలోనే ఉంటుంది. తులారాశివారికి ఈ కాలం అదే శక్తిని గుర్తుచేసే సమయం. సహనం, ఆత్మవిశ్వాసం, దేవుడిపై నమ్మకం, ఈ మూడు మీ చేతిలో ఉంటే ఏ పరిస్థితినైనా మీరు జయించగలరు. ఈ 4 రోజులు మిమ్మల్ని ఆపడానికి కాదు, మిమ్మల్ని మరింత బలంగా తయారు చేయడానికి వచ్చాయని గుర్తుంచుకోండి. మీరు ఈ వీడియోను చివరి వరకు చూశారంటే అది గణపతి స్వామి కృపగా భావించండి. ఎందుకంటే సరైన సమయానికి సరైన సందేశం అందడం కూడా ఒక ఆశీర్వాదమే. ఈ రోజు మీరు ఒక మంచి నిర్ణయం తీసుకుంటే రాబోయే రోజులు మీకు శుభ ఫలితాలు అందిస్తాయి. వీడియో మీకు ఉపయోగపడితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్లు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి మరియు కామెంట్లో మీ రాశి పేరుతో పాటు ఓం గం గణపతయే నమః అని రాయండి. మీ ఒక్క కామెంట్ కూడా మీ జీవితంలో సకారాత్మక శక్తిని పెంచుతుంది. ఇలాంటి మరిన్ని శక్తివంతమైన రాశిఫలాలు, పంచాంగ విశేషాలు, పరిహారాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. గణపతి స్వామి కృప మీపై ఎప్పుడూ ఉండాలి. ధన్యవాదాలు.